ఎంపీ మిథున్ రెడ్డిని కేవలం పెద్దిరెడ్డి రెడ్డి చంద్రబాబు నాయుడును ఆయన కాలేజ్ టైంలో ఆయన ఆయన ఈయన ఇద్దరు కాలేజీలు కాలేజీలలో స్టూడెంట్గా ఉన్నప్పుడు ఇద్దరు కలిసి చదువుకున్నారని ఆ కలిసి చదువుకున్నప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడు చెప్పుతో కొట్టాడు అని చెప్పి అంతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిన్నప్పుడు చేసిన ఆ చిన్నప్పుడు చేసిన ఆ చిన్న గొడవ చంద్రబాబు నాయుడు మనసులో ఎంతగా నాటుకొని పోయింది అనంటే ఏకంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకును ఎట్ట తిరిగి జైల్లో పెట్టాలా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మనక్షోభ కలిగించాలా అని ఎంత సేడిస్టిక్గా ఆయన వ్యవహరిస్తూ ఉన్నాడు అని చెప్పడానికి ఇంకొక ఇదొక నిదర్శనం కాలేజీ టైంలో గొడవలు జరుగుతూ ఉంటాయి కొట్టుకుంటూ ఉంటారు పిల్లలన్నే కొట్టుకోకుండా ఉంటారా పిల్లలు అన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఉడుకు రక్తంలో ఉంటాడు మా పెదరేడు రామచంద్రనాయుడు అన్న ఉడుకు రక్తంలోనే ఉంటాడు తపానాలు పీకింటాడు ఏం తప్పే ఉంది ఆ టైంలో జరిగింటాయి ఆ జరిగిందని గుర్తుపెట్టుకొని శేడిజంగా ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఆయన కొడుకును కూడా జైల్లో పెట్టించాలని చెప్పి ఇంతగా తాపత్రయపడతా ఉన్నాడు అంటే చంద్రబాబు నాయుడు ఈయన మనిషిలోని విషం ఈ మనిషిలోని రాక్షసత్వం ఎంతగా ఉంది అని చెప్పడానికి ఇదొక నిదర్శనం సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తూ ఉన్న అన్యాయాలను ప్రశ్నిస్తూ ఉన్న వాళ్ళ మీద కొన్ని వేల సంఖ్యలో కేసులు పెడతా ఉన్నారు హరాస్మెంట్ చేస్తూ ఉన్నారు నేను అడుగుతా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని అయ్యా చంద్రబాబు నువ్వు చేసే ప్రతి పని కూడా ఒక తప్పుడు సాంప్రదాయానికి నువ్వు మొలక నువ్వు విత్తనం విత్తుతున్నావు ఇదే విత్తనం రే వృక్షం అవుతుంది నువ్వు ఏదైతే ఇత్తుతావో అదే పండుతుంది రేపొద్దున ఎల్లకాలం నీ ప్రభుత్వమే ఉండదు రేపొద్దున కన్ను మూసుకొని కన్ను తెరిచేసరికి మరో మూడు సంవత్సరాలు అయిపోతుంది మూడు సంవత్సరాలు అయిపోతే ఆ తర్వాత వచ్చేది మా ప్రభుత్వం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదే చంద్రబాబు నాయుడు గారికి ఇదే చంద్రబాబు నాయుడు గారి అడుగులకు మడుగులు ఎత్తిన ఈ పోలీస్ అధికారులకు ఎవరెవరైతే అన్యాయాలు చేశారు ఎవరెవరైతే తప్పుడు పనులు చేశారో వాళ్ళందరిది కూడా లెక్క జమాతీ వాళ్ళందరినీ కూడా చట్టముందర నిలబెడతాం వాళ్ళందరినీ కూడా ఏదైతే మీరు వేసి విత్తనం విత్తారో అదే రేపు పొద్దున రెండింతలై మీకు తిరగబడితే మీ పరిస్థితి ఎలా ఉంటుందో మీ అందరికీ కూడా రేపు పొద్దున అర్థమయ్యేట్టుగా కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జరుగుతుంది ఇప్పటికైనా మేలుకో చంద్రబాబు అని చెప్తున్నా ఇప్పటికైనా చంద్రబాబు తెలుసుకో అని చెప్తా ఉన్నా ఇప్పటికైనా మీ నైజాన్ని మీ వైఖరిని మార్చుకో అని చెప్తా ఉన్నా అలా చేయకపోతే మాత్రం రేపు పొద్దున జరిగే పరిణామాలకు మాత్రం ఖచ్చితంగా బాధ్యత మీరే వహించవలసి వస్తుంది చంద్రబాబు అని చంద్రబాబు నాయుడు గారిని ఆయనకు అడుగుడు అడుగులకు మడుగులు ఎత్తే ఈ అవినీతి అధికారులను వీళ్ళందరినీ కూడా హెచ్చరిస్తూ ఉన్నా అధికారులు కొంతమంది అనుకుంటా ఉండొచ్చు మేము రిటైర్ అయిపోతామనో లేకపోతే వీఆర్ఎస్ తీసుకొని పోతామనో లేకపోతే రా లేకపోతే ఇక్కడ నుంచి కనపడకుండా విదేశాలకు వెళ్ళిపోతామేమో అని చెప్పి అనుకుంటా ఉండొచ్చు ప్రతి అధికారికి చెప్తా ఉన్నా సప్త సముద్రాలవతలు సప్త అవుతలు ఉన్నా చెప్తా ఉన్నా రిటైర్ రిటైర్ అయి ఉన్నా కూడా చెప్తా ఉన్నా రిటైర్ అయి ఉన్నా కూడా చెప్తా ఉన్నా ఆర్ఎస్ని తీసుకొని ఉన్నా కూడా చెప్తా ఉన్నా ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని పిలిపిస్తాం ప్రతి ఒక్కరిని కూడా పిలిపించి మీరు చేసిన ప్రతి పని కూడా చట్టం ముందర నిలబెట్టి మీ అందరికీ కూడా ఖచ్చితంగా శిక్ష పడేలా ఖచ్చితంగా అడుగులు పడతాయని మాత్రం ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తా ఉన్నా